శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి అయిన మరి ఓం శ్రీ మహాతయమ ప్రేక్షకులందరికీ నమస్కారము మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు దాన ధర్మాలు అనేకం కూడా స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు అందరూ కూడా పుష్కర స్నానం చేసి వారి యొక్క దేవతా అనుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు అలానే తృతీయ పరశురామ జయంతి గంగోత్తరణం అలానే మనకు వైశాఖ పౌర్ణిమ అలానే ఏకాదశి చాలా విశేషమైనటువంటి మోహి ఏకాదశి ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది పద్మపూర్ణం తెలుపబడింది కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగలేకపోతే ఇక్కడ ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది ముఖ్యంగా అయినటువంటి మాసము వైశాఖ మాసం కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష ఆ సంక్రమణ తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదో తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో అదే గురువు కూడా మిథులలో మార్పుతో ఉన్నారు ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది అలానే బుధుడు కూడా అతిచారంతో రెండవ రాశిలో మారుతున్నాడు మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రామ మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు ఇదంతా గమనిస్తూ ద్వాసరాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యానికి చెందినటువంటిగా చెప్పబడుతుంది ఎందుకంటే ఇలా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి అవకాశం ఉంటుంది ప్రస్తుతం మేష యొక్క మనకు మేనల మాసము వైశాఖ మాసము అలానే కర్కట రాశి ఫలితాలు చూసినట్టయితే పురుషు నక్షత్రం నాలుగు పాదాలు అలానే పుష్య నక్షత్రం నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్ర నాలుగు పాదాలు కర్కట రాశి ఈ కర్కట రాశికి జన్మస్థానం పురుషుడు సంచారం చేస్తున్నాడు ద్వితీయంలో కేతువు అలాగే రాహు వీరికి అష్టమస్థాన సంచారము నవమస్థానంలో శుక్రుడు రవి పదవ స్థానము తదుపరి బుధుడు పదవ స్థానము తదుపరి ఏకాదశ స్థాన సంచారం ద్వాదశంలో గురువు ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థానంలో గురు కుజుడు సంచారం చేయడం కార్య విఘ్నాలు ఏ కార్యం మొదలుపెట్టినా మొదట్లోనే ఆటంకం ఏర్పడే అవకాశం ఉంటుంది ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది శత్రు ఎక్కువగా ఉంటుంది అనారోగ్యం కూడా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా అనారోగ్యాలు ఏముంటుందంటే రుద్రమం కానీ భుజాలు కానీ రక్తహీనత కానీ వచ్చే అవకాశం ఉంటుంది ద్వితీయంలో కేతు ఉండటం వల్ల కుటుంబంలో కూడా కొంతవరకు మీ మాట వినకపోవటం మీ మాట విన్నా కూడా విన్నట్టుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం తద్వారా మీకు కొద్దిగా విసుగు రావటం చెప్పించే అవకాశం ఉంది అలానే రాహు కూడా మీకు అష్టమస్థానం సంచారం చేయడం ఎప్పుడో వ్యాధి బారిన పడితే ఆ వ్యాధి మళ్ళీ తిరగబోయే అవకాశం ఉంటుంది దశమంలో శని ఈ విధంగా భాగ్యంలో శని యోగప్రదంగా ఉన్నాడు స్థిరాస్తి కొనుగోలు కానీ స్థిరాస్తి వ్యవహారాలు కానీ లాభసాటిగా ఉన్నాయి ఏదైనా స్థిరాస్తిని ఆ మీకు వచ్చే అవకాశం ఉంటుంది శుక్రుడు కూడా తొమ్మిదిలో ఉన్నాడు శుక్రుడు అభియోగాన్ని ఇస్తున్నాడు కానీ ఉచ్చలో ఉన్నా కూడా కొంత అభయోగాన్ని ఉన్నాడు సొంత అంటే సొంత వాళ్ళే కొంత మీరు మీ బంధువులు కావచ్చు లేదా సొంత వారు అంటే మీకు దగ్గరగా ఉండే క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది దాన్ని దాన్ని మీరు నొచ్చుకోకండి ఇది కొంతకాలమే అంతకాలం ఉండదు కాబట్టి తాత్కాలికమైనటువంటి ఇబ్బందులతో ఉంటాయి ఇవన్నీ కూడా అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క పదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి యోగ్యమైన బుద్ధిబలం కుశళలతతో నైపుణ్యతతో బయటపడే అవకాశం కూడా ఉంది ఏ సమస్యకైనా కూడా అలానే ఈ యొక్క రవి కూడా మీకు ఏకాదశంలో ఉన్నాడు రాజ దర్శనం కానీ రాజుతో సమానమైనటువంటి ఒక గౌరవం కానీ పది మంది మేము మెచ్చుకోలేనట్టు ఉంటుంది మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు మళ్ళీ మీరు మీ యొక్క బోలాతారం కానీ మీ యొక్క ఉన్నతి కానీ ఎక్కడా కూడా ఏమి కాదు ఖచ్చితంగా మీరు ఒక సభకు వెళ్ళినట్లయితే గౌరవం చేయటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ఆ ముఖంలో అటువంటి కళ అనేది మీకు రవి ద్వారా తేజో దిగలిగే అవకాశం ఉంటుంది కాబట్టి సూర్యుడు యోగప్రదంగా ఉన్నాడు మీకు అలానే ఈ నెలలో సూర్యుడు యొక్క యోగం వల్ల ఈ మితాగ్రహాలకు ఇబ్బంది కలగజేసినా కూడా చాలా యోగప్రదంగా ఉండి పన్నెండో గురువు ఉన్నాడు అధికంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది కారణం ఏంటంటే ఒక దాని గురించి వస్తువు గాని ఒక వస్తువు ఉందామని అక్కడ అనుకున్న దానికన్నా రీతిలో ఎక్కువగా ఉండడం దాని కూడా అలా అను అనుకోకుండా ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది అది శుభకార్యాచరణ కూడా ఉపయోగించే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చుకి వెరకాడినా రేపటి రోజు ఇబ్బంది పడినా మళ్ళీ మీరు దాని తద్వారా మళ్ళీ గణిస్తారు కాబట్టి ధనము మీరు శుభానికి ఖర్చు పెట్టినైతే చాలా మంచిది నూతనమైనటువంటి శుభ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గృహ గృహ ప్రవేశాదులు కానీ పెళ్లిళ్ళకి సంబంధించి కానీ మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఖర్చులు కూడా మీరు భరించినా కూడా రాబోయే కాలం మీకు శుభాన్ని చేకూరే అవకాశం ఉంటుంది కాబట్టి అంతా వీళ్ళకి నలభై శాతం యోగప్రదంగా ఉంది ఈ యొక్క అరవై శాతం యోగప్రదంగా ఉంది నలభై శాతం వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి కాబట్టి సరా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి మాసం ఈ మేనాన మాసంలో మీకు ఈ రవి యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి మే నుంచి జూన్ మధ్యంతరం వరకు కూడా యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి వారు ఈ కర్కట రాశి వారు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది పరిష్కారం అంటే ముఖ్యంగా జన్మంలో పుజుడు సుబ్రహ్మణ్య స్వామికి ఈ యొక్క భుజంగ స్తోత్రము సుబ్రహ్మణ్య ఆరాధన ప్రతి మంగళవారం ఉపవాసాలు ఉండడం అసలు సుబ్రహ్మణ్య కవచము అట్లనే సుబ్రహ్మణ్య స్వామికి భూమితో అభిషేకం చేయడం క్షేత్ర దర్శనం లాంటి చేయడం వల్ల స్నానాలు చేయడం వల్ల అంటే పుష్కర స్నానాలు కానీ అలానే పుష్కర స్నానం స్నానంతో పాటు ఏదైనా నదీ తీరంలో దానం ధర్మం లాంటి చేయటం వల్ల చాలా యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి మంగళ మహర్ణి వైశాఖ మాసం మే మాసంలో కేతుల యొక్క ఈ యొక్క మే మాసంలో ఫలితాలు చూస్తే మీనమాసం ఈ యొక్క మీన రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా జన్మంలో శని శుక్రుడు పన్నెండులో రాహు మే పద్దెనిమిది నుంచి అలానే ద్వితీయంలో బుధుడు తదుపరి తృతీయ స్థాన సంచారము ద్వితీయ నుంచి తృతీయంలో వై సంచారము చతుర్థమందు గురువు పంచమందు కుజుడు నీచస్థుతి షష్టమందు కేతు ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే రాశి వారికి ఎలాంటి ప్రభావంతో జన్మస్థ శని శని వల్ల పాదాలు పిక్కల నుంచి పాదాల నుంచి మోకాళ్ళ వరకు నొప్పులుగా ఉండడం దేహంగా కొద్దిగా ఇబ్బంది కలగజేయటం ఏమైనా నడిచినా ఏంటంటే ఆయాసం రావటం శుక్రుడు జన్మంలో ఉన్న ఎంత విలాసవంత జీవితాన్ని గడుపుతారంటే అంత విలాసవంత జీవితం నూతనమైన స్త్రీలు పురుషులు పరిచయం కావటం తద్వారా నూతనమైనటువంటి ఉద్దేశాన్ని పొందడము తద్వారా ఇంకా ఇంకా ఏమైనా నూతన కార్యక్రమాలు చేపట్టడం బుధులు కూడా మీకు తృతీయ స్థాయి తృతీయ స్థానం వచ్చి తృతీయంలో సంచారం చేస్తున్నాడు ఈ విధంగా ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబంలో కొంతవరకు మిమ్మల్ని వ్యతిరేకించేవారు మిమ్మల్ని స్వాగతించడం మీ యొక్క ఆలోచనలు స్వీకరించడము దాన్ని జరిగే అవకాశం ఉంటుంది రవి తృతీయంలో ఉండటం వల్ల ఆరోగ్యం బాగుంటుంది ఇప్పటివరకు కూడా అనారోగ్యం ఉండే ఉన్న కూడా ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది మీ సోదరవర్గం కానీ మిమ్మల్ని పొగిడే అవకాశం ఉంటుంది మిమ్మల్ని సహకరించే వాళ్ళు మిమ్మల్ని ఏకాభిప్రాయించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి మీ యొక్క ఇండివిజువాలిటీని కోల్పోవడం అనేది ఏదైతే ఉండదు జరగకుండా రవి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ మిమ్మల్ని సహకరించే వారు ఎక్కువగా ఉండడం చతుర్థంలో అర్ధాష్ట్రములు గురువు కాబట్టి కొంత విద్యార్థులకు కానీ పెట్టుబడులు కానీ సుఖమైన జీవితాన్ని గడిపేటువంటి వారికి కొంత అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది అలానే పంచమంలో గురి ఉండడం వల్ల తేజోహీనత అనారోగ్యము ఉన్నటువంటి ఇల్లు కూడా తాగట్టు పెట్టే పరిస్థితి కానీ జ్ఞాతులతో వైరం కానీ సంతానం వల్ల చికాకులు కానీ సంతానం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ధన నష్టం జరిగే అవకాశం కానీ అలానే పంచమంలో కుజుడు వల్ల కొంత స్థిరాస్తు కోల్పోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది అలానే మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా కొంతవరకు కలకి వచ్చే అవకాశం ఉంటుంది చట్టంలో కేతుల వల్ల కొంతవరకు వైరంగ ఉన్నా కూడా పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవడం దేవుడు అనుగ్రహిస్తాడు అనే భావంతో ఉండడం క్షేత్ర దర్శనం చేయడం స్నానం చేయటం ఇలాంటివి చేయడం జరుగుతుంది సత్కర కాలక్షేపము సత్య సాంకేత్యము ఇలా అన్ని కూడా కేతువం కూడా ఉంది పన్నెండులో రాహు నిరాశ నిస్పృహంతో వ్యాపారం చేస్తుంటారు ప్రయాణంలో కూడా కొంత ఆటంకాలు ఉంటాయి ఏదైనా కూడా వాహనాలు ప్రయాణించేటప్పుడు జాగ్రత్త జాగ్రత్తగా మంచిది ఏదో మనం ప్రయాణించే దానికన్నా ఇష్టదేవత కానీ వేరే ప్రయాణం చేసినప్పుడు గౌతమ సాయిన మహా మంత్రాన్ని పనిచేసుకోవడం వల్ల ప్రయాణం అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది అట్లానే రాహు పన్నెండు ఉండడం వల్ల మీరు ఒక్కడికి వేస్తే కార్యం మళ్ళీ వెన వెనక్కు రెండు అడుగులు వేసే అవకాశం ఉంటుంది అలా జరుగుతున్నా కూడా ముందుకు మంచిది కొంత మని మంచికే జరిగింది అనుకోండి ఈ యొక్క ఆలస్యం కూడా అనుకుని ముందరకు వెళ్తూ ఉండండి అప్పుడు కార్యక్రమాలు కూడా సఫలీకృతం అవుతాయి మొత్తం మీద రాశి వారికి అత్యధికంగా అవయోగాలు ఎక్కువగా పడుతున్నాయి యోగం ప్రదంగా పెద్దగా ఏ గ్రహాలు లేవు కాబట్టి వీళ్ళు నవగ్రహ స్తోత్రపాఠం కానీ నవగ్రహ ధ్యాన శ్లోకాలు కానీ నవగ్రహ ప్రదక్షణ కానీ నవగ్రహ ధాన్యదానాలు గాని నవగ్రహ హోమం కానీ ఎక్కడైనా వీలుంటే గనక చట్టి హోమాలు గారి ఈ యొక్క రుద్ర అభిషేకాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి రాశి వారికి నమ్మ